అదే పనిగా గవర్నమెంట్ ల్యాండ్ అని అనాధీనమని ఈ విధంగా పెట్టి నన్ను ఏడిపించాడు. ఇంకా నాకు పట్టా పక్కా ఉంటే కూడా దాన్ని కూడా ఏం చేశాడంటే నోషన్ ఖాతాలో పెట్టించాడు. అయినా సరే నేను చెక్కు చెదరలేదు. ఎందుకంటే నందమూరి తారక రామారావు పార్టీ కార్యకర్తలు గుర్తింపిస్తే నారా చంద్రబాబు నాయుడు గారు మా నాయకుడు చంద్రబాబు నాయుడు అని చెప్పుకునే విధంగా చేస్తే, నారా లోకేష్ గారు ప్రతి కార్యకర్త కాలరెగరేసుకునే విధంగా ఈరోజు చేశాడని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అన్న, మా చంద్రగిరి నియోజకవర్గం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి బలమైన కంచుకోట అని బాగా ప్రచారం జరిగింది. మరి అందరూ కూడా అది నిజమనే అనుకుంటున్నారు. మరి యువగళం పాదయాత్ర మా నియోజకవర్గంలో మా పర్టికులర్గా తిరుపతి రూరల్ మండలంలో ఐ మా నియోజకవర్గంలో మొత్తం మీద ఐదు రోజులు ఆరు రాత్రులు జరిగినప్పుడు తొండవాడి దగ్గర నారా లోకేష్ గారి పాదయాత్ర జరిపాం. పాదయాత్ర అంతా జరిపేటప్పుడు అక్కడ యువగళం బహిరంగ సభ పెట్టాం. అన్న, ఉదయం పదిన్నర అయింది. పదిన్నర గంటకి, ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడైనా బహిరంగ సభ ఎప్పుడు పెడతాడంటే మ్యాక్సిమం సాయంత్రం సంధ్యా సమయంలోనే పెడతారు. ఎందుకంటే అప్పుడైతే జనాలు వచ్చేదానికి ఎక్కడా పోరన్నా అనేసి. కానీ మా తొండవాడలో మీటింగ్లో మేము ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకు మీటింగ్ పెట్టాం. పది గంటల నలభై ఐదు నిమిషాలు మీటింగ్ స్టార్ట్ అయ్యేటప్పుడు జనాలు పలసంగా ఎవ్వరు లేరు. ఒక్క అర గంట గంట స్టార్ట్ అయిందనైనా యాభై వేల మంది పైగా ఆ మీటింగ్కి వచ్చారు. యాభై వేల మంది పైగా. ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే బలమైన పటిష్టమైన ఈ పార్టీని ఈ భూమి మీద ఎవ్వరు ఏం చేయలేరని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. ఎందుకంటే కార్యకర్తల సంక్షేమం కోసం పాటుపడే పార్టీ అని ప్రతి కార్యకర్తకి ఇక్కడ తెలుసు. నేను ఒకటే ఒకటి చెప్తున్నానన్నా, రాజకీయాల్లో మీరు యువతకు గుర్తింపిస్తున్నారు. మరి గుర్తింపించేటప్పుడు ఇంకా కూడా సంపూర్ణంగా యువకుల సహాయ సహకారాలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నిజం చెప్పాలంటే మా రూరల్ మండలంలో తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్సీపీ కంచుకోటమైన గ్రామాల్లో కూడా ఈసారి మేము మెజార్టీ తెప్పించామన్నా. ఇదే కాదు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సొంత గ్రామంలో కూడా మేము సగానికి సగం ఓట్లు తీసుకోవచ్చని ఈ సందర్భంగా సగర్వంగా తెలియజేసుకుంటున్నాం. అన్న, అతను దొంగ ఓట్లే కనీసం డెబ్బై వేలు ఎనభై వేల ఓట్లు జరిపించాడన్న. అవన్నీ ఎమ్మెల్యే నాని గారి నాయకత్వం కింద, మరి వారి భార్య సుధారెడ్డి గారి వారి కుటుంబంలో ఉన్న వాళ్ళు కానీ వాళ్ళందరి కింద మేము శ్రద్ధగా పనిచేస్తూ ప్రతి క్యాడర్కి ఒక పని నిర్దేశిస్తూ ఈ విధంగా ఓట్లు ఈ దొంగ ఓట్లు చేర్పించారు. మరి ఈ దొంగ ఓట్లంతా మనం పకడ్బందీగా తొలగించాలని ఆ విధంగా వీలైనంత వరకు సాధ్యమైనంత వరకు మేము ప్రయత్నించి సక్సెస్ అయ్యామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నామన్నా. అయినా పార్టీలో యువకులకు తగిన గుర్తింపు ఉంది కాబట్టి మరి ఈ సందర్భంలోనే మా గ్రామం సంబంధించిన దివాకర్ రెడ్డి గారు కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా మీరు తుడా చైర్మన్ ఇవ్వడం జరిగింది. మరి అతనికి కూడా మేము సగర్వంగా అతని ర్యాలీని కూడా సక్సెస్ చేసి ఒక ఊపు తెప్పించామన్నా. కానీ ఒకటే ఒకటి మేము కోరుకునేదన్నా, ఈ సందర్భంగా నేను ఒకటే ఒకటి పార్టీ సంపూర్ణ బాధ్యతల్ని లోకేష్కి, యువకుడికైనా లోకేష్కి అప్పగించాలని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే అన్నా మీరు మంచి పరిపాలన తెచ్చాడు కాదనడం లేదు, కానీ నారా లోకేష్కి సంపూర్ణంగా ఈ పార్టీ అధ్యక్ష బాధ్యతలు అప్పగించాలని నేను కోరుకుంటూ అన్నా నేను ఒకటే ఒకటి చెప్తున్నాను. మీరు తిరుపతి విమానాశ్రయానికి వచ్చినప్పుడు చాలామంది పార్టీకి పనిచేయని వాళ్ళు కూడా హంస లాంటి బొకేలు, పెద్ద పెద్ద ఇంతంత పెద్ద పెద్ద బొకేలు తీసుకొస్తారన్న, కానీ వాళ్ళలో పనిచేసే వాళ్ళకంటే కూడా పని చేయని వాళ్ళే ఎక్కువ మంది వస్తారు మీ దగ్గరకు వాళ్ళు. అది మాత్రం మా మనసులో ఉందన్న. మీరు ఇలాంటి వాళ్ళ గురించి ఏరివేయండి మీరు ఖచ్చితంగా, ఎందుకంటే ప్రతి ఒక్కరు కష్టపడే పనిచేసే కార్యకర్తలకి తగిన గుర్తింపు ఇవ్వాలని కోరుకుంటూ ఈ సందర్భంగా నాకు ఇచ్చిన అవకాశానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జన్మభూమి, జై నారా లోకేష్.
ఈశ్వర్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ఇప్పుడు.